హలో ఎవ్రీవాన్, అండ్ ఈ ప్రతి లెహెంగాకండి హ్యాంగింగ్స్ లేకపోతే దాని లుక్కే రాదన్నట్టు. అండ్ ఇప్పుడు పిల్లలకైతే హ్యాంగింగ్స్ అయితే చాలా మస్ట్ అన్నట్టు. అండ్ ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ అంటే హాఫ్ శారీ కానీ క్రాప్ టాప్ డిజైన్ చేయించుకుంటున్నారు అంటే ఇట్లా హ్యాంగింగ్స్ అడుగుతున్నారు అన్నట్టు. ఇంకా ఎక్కువగా వేయండి అని చెప్పేసి అడుగుతున్నారు అన్నట్టు. ఎటు 4 ఇంచులు ఉండేటట్టు కట్ చేసుకోండి. అది కూడా లెహెంగాకు, బ్లౌజెస్కి అయితే 2 ఇంచెస్ ఉంటే 3 ఇంచెస్ సరిపోతుంది. లెహెంగాస్కి మీరు ఒకవేళ డోరీస్ హ్యాంగింగ్స్ యాడ్ చేద్దాం అనుకుంటే ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఎటు 4 ఇంచులుగా క్లాత్ని అనేది కట్ చేసుకోండి. అండ్ 4 ఇంచుల క్లాత్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసి ఈ విధంగా అయితే హ్యాంగింగ్స్ వేయండి. ఇక్కడ చూడండి స్టెప్ బై స్టెప్. ఒకవేళ మీరు లెహెంగాలో ఇంకా డిఫరెంట్ కలర్స్ ఏమైనా ఉంటే ఒక కలర్ మీరు లెహెంగాలో ఉన్న కలర్, ఇంకొక కలర్ బ్లౌజ్లో ఉన్న కలర్, అట్లా రెండు కలర్ని మ్యాచ్ చేయొచ్చు అన్నట్టు. నేనైతే ఇక్కడ బ్లాక్ కలర్, లెహెంగా మొత్తం బ్లాక్ కలర్ కాబట్టి బ్లౌజ్ యాష్ వచ్చింది, అంటే లైట్ క్రీమ్ కలర్ వచ్చింది కాబట్టి ఆ కలర్తో ఈ విధంగా హ్యాంగింగ్స్ అయితే యాడ్ చేసేసాను. మీకు కూడా నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఎలా వచ్చిందో చూడండి.